హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సంచారి శివ. సో ఫ్రెండ్స్, నేను Ola S1X ఈ బైక్ని అయితే డెలివరీ తీసుకోవడం జరిగింది, బుకింగ్ చేయడం జరిగింది, డెలివరీ తీసుకోవడం జరిగింది. అండ్ ఇప్పుడు మీకోసం అన్బాక్సింగ్ చేస్తున్నాం. సో ఫస్ట్ మనం దీంట్లో ఉన్న ఫీచర్స్ గురించి అయితే మాట్లాడుకుందాం. అలాగే నేను ఏ ఫీచర్స్ చూసి ఈ బైక్ తీసుకున్నాను అండ్ అలాగే నాకు ఈ బైక్లో నచ్చిన క్వాలిటీస్ ఏంటి అనేది మీకు చెప్తా. సో మీకు కనుక నచ్చినట్లయితే మీరు కూడా తీసుకోండి. సో బెస్ట్ బైక్ అని నేనైతే అనుకుంటున్నా. కానీ ఫర్దర్గా ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అండ్ ఎలా దీని మెయింటెనెన్స్ ఉంటుంది, అసలు దీని ఫీచర్స్ ఎలా మనకు ఉపయోగపడతాయి అనేది ఈ రాబోయే కాలంలో వచ్చే వీడియోలో అయితే చూడండి. కాబట్టి మీరు ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్రతి ఒక్క విషయం అనేది ఈ బైక్ గురించి మీకు అర్థమవుతుంది. So let's start.
So ఇంతకుముందుకు అప్లోడ్ చేసిన వీడియోలో బైక్ని ఎలా బుక్ చేసినా అండ్ అది నాకు డెలివరీ అవ్వడానికి ఎంత టైం పడుతుంది అని వాళ్ళు చెప్పిన విషయాలన్నీ ఫస్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీ అప్లోడ్ చేసిన. సో పైన ఐకార్డ్స్లో వదిలేస్తున్నా, ఆ వీడియో చూడండి, మీకు ఎలా బుక్ చేసుకోవాలో మీకు అర్థమవుతుంది. సో ఇప్పుడైతే నేను బండి డెలివరీ తీసుకోవడానికి అయితే మళ్ళీ నల్గొండకైతే రావడం జరిగింది. సో అయితే యాక్చువల్గా నాకు బైక్ని 15 డేస్లో డెలివరీ ఇస్తా అని చెప్పారు. కానీ నాకు బైక్ నా చేతికి అంటే నాకు డెలివరీ అయ్యేసరికి దాదాపు 20 డేస్ అయితే పట్టింది అనమాట. ఒక 5 రోజులు అటు ఇటు అయితే అయింది. సో మేబీ మీకు కూడా అలానే అవుతుండొచ్చు, ఇంకా ఫ్యూచర్లో ఇంకా కొంచెం టైం తక్కువనే పడుతుండొచ్చు. సో మొత్తానికైతే బైక్ని అయితే వాళ్ళు డెలివరీ అయితే చేశారు. సో ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ కూడా చేయడం జరిగింది. అండ్ నాకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చారు. సో ఆ ఇన్స్ట్రక్షన్స్ బండిని మనం ఎలా వాడాలి అండ్ ఆ బండిని ఎలా మెయింటైన్ చేయాలి, సో ముందుకు వెనక్కి ఎలా వెళ్ళాలి, ఇంత ముందుకు వాడిన వాళ్ళకైతే అర్థమవుతుంది కానీ సో కొత్త వాళ్ళకైతే అర్థం కాదనమాట. సో ఓలా ఎక్స్పీరియన్స్ అంటారు లేదంటే, సో ఇక్కడ ఉన్న అతను నాకు బాగా ఎక్స్ప్లెయిన్ చేసిండు. సో నాకైతే క్లియర్గా అర్థమైంది. సో అలాగే ఇంకా అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ కూడా కొంచెం నిమ్మలాగానే చెప్తుండు. సో ఎలాంటి ఇబ్బంది లేకుండా మనకు అర్థమయ్యే విధంగా చెప్తుండు. సో ప్రతి ఒక్క ఫీచర్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో నాకైతే బాగా నచ్చింది అతని ఎక్స్ప్లెనేషన్. అండ్ నాకు కూడా ఇంతకుముందుకు ఇలాంటి ఫీచర్లు ఉన్నాయని అయితే నాకైతే తెలియదు. అండ్ నాకైతే బాగా నచ్చింది. సో డిస్ప్లేలో ఏమి ఉన్నాయి, ఆ డిస్ప్లేలో ఏం జరుగుతుంది, అండ్ మనం రివర్స్ ఎలా వెళ్ళాలి, ఫార్వర్డ్ బ్యాక్ ఎలా వెళ్ళాలి, అలాగే మనకు ఇక్కడ మోడ్స్ ఎలా చేంజ్ చేసుకోవాలి అనే విషయాలన్నీ ప్రతి ఒక్కటైతే నాకైతే కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేసిండు. చాలా పీస్ఫుల్గా చాలా పద్ధతిగా ఎక్స్ప్లెయిన్ చేసిండు, మంచిగా అయితే ఉంది. అండ్ నేనైతే ఇక బైక్ నాకు ఎంతో కొంచెం ఐడియా ఉంది కాబట్టి ఎలక్ట్రికల్ బైక్ల మీద, సో కొంచెం బాగానే అర్థమైంది. సో ఇప్పుడు నేనేం చేస్తా అంటే ఈ బైక్ యొక్క ఫీచర్స్, సో ఏమున్నాయి బైక్లో, మనకు ఫీచర్స్ ఎలా ఉన్నాయి, మనకు డిస్ప్లే బోర్డ్ ఎలా ఉంది, అండ్ మనం మన బైక్ ఏమంటే అసలు ఏమేమి వచ్చినాయి, ఫీచర్స్ అనేవి ఎలా ఉంటాయి అనేది మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో ఇది మనకు 360 వ్యూ ఒకసారి చూసేయండి. సో బైక్ అనేది ఇలా ఉంటుంది. నేను సిల్వర్ కలర్ అయితే తీసుకోవడం జరిగింది, లైట్ హ్యాష్ కలర్ అనమాట. సో చూసేందుకు మాత్రం బాగుంది.
సో ఇప్పుడు మీకైతే అన్బాక్సింగ్ చేయాలి కదా, చూడండి నేను అన్బాక్సింగ్ చేస్తాను. ఈ బైక్ మంద అయిపోయింది. ఇక దీనికి ఫీచర్స్ అయితే మీకు అయితే చెప్తా. సో ఇందులో చూడండి, ఫ్రంట్ వ్యూ ఇలా ఉంటుంది. అండ్ ఫ్రంట్ వచ్చేసి మనకు టెలిస్కోపిక్ సస్పెన్షన్స్ రెండు ఇవ్వడం జరిగింది. అలాగే ముందర టైర్ వచ్చేసరికి ట్యూబ్లెస్ అనమాట. అండ్ ఇలాగా 12 ఇంచ్ వీల్ ఇది. అండ్ ఇంకో విషయం ఏంటంటే మనకు దీంట్లో సెంటర్ స్టాండ్ అయితే రాదు, ఓన్లీ సైడ్ స్టాండ్ అయితే వస్తుంది. అలాగే మీకు రేర్ వీల్ వచ్చేసరికి అడ్జస్టబుల్ టెలిస్కోపిక్ సస్పెన్షన్స్ అయితే ఉన్నాయి. ముందర వెనక మనకు డ్రమ్ బ్రేక్స్ అయితే రావడం జరిగింది. అండ్ ఇది వచ్చేసి మనకు 12 inches tubeless tyre. And ఇది వచ్చేసి మనకు ఛార్జింగ్ పోర్ట్. దీన్ని ఇలా క్లిక్ చేస్తే మనకు ఛార్జింగ్ పోర్ట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇది చూడండి ఛార్జింగ్ పోర్ట్. అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకు చిన్న లైట్ అయితే ఇక్కడ ఇచ్చారు అనుకుంటున్నా, తెలిసి చూడండి ఇక్కడ చిన్న లైట్ ఇచ్చారు టైల్ ల్యాంప్ కి. అండ్ ఇది అక్కడ పెద్ద టైల్ ల్యాంప్ అనమాట. ఇది నెంబర్ ప్లేట్కి వచ్చే టైల్ ల్యాంప్. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు మెయిన్ టైల్ ల్యాంప్ వెనక. అండ్ ఇక్కడ మనం సైడ్ వెనక ఎవరైనా పర్సన్స్ కూర్చుంటే వాళ్ళ కోసం ఫుట్ రెస్ట్ ఇది. సో రెండు అయితే ఇవ్వడం జరిగింది. అండ్ దీనికి ఇంకో విషయం ఏంటంటే దీనికి లేడీస్ ఫుట్ రెస్ట్ అయితే ఇవ్వలేదు, ఓన్లీ జెంట్స్ ఫుట్ రెస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఇది వచ్చేసరికి సీటు. సో దీని కుషన్ గురించి అయితే బాగా మాట్లాడుకోవాలి. చాలా అంటే చాలా మెత్తగా ఉంది, చాలా కంఫర్ట్గా ఉంది. మీరు ఎంత దూరం అన్నా రైడ్ చేయొచ్చు వితౌట్ స్ట్రెయిన్తో అనమాట. ఒకసారి మీకు డిక్కీ ఓపెన్ చేసి చూపిస్తా. ఇది డిక్కీ, ఇది మనకు 35 లీటర్స్ స్పేస్ అనమాట. సో బాగుంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. అండ్ ఇందులో దీని ఛార్జర్ ఇది. అండ్ ఛార్జర్ మాన్యువల్ సరికి ఛార్జరు ఆటోమేటిక్గా ట్రిప్ అయిపోయే ఛార్జర్ అనమాట. సో ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో మనం ఫోన్ ఛార్జింగ్ చేసుకోవచ్చు. సో బూట్ స్పేస్ మాత్రం చాలా బాగుంది. సో దీనికి మాత్రం 100కి 100 మార్క్స్ అయితే బూట్ స్పేస్కి. కానీ ఫర్దర్గా చూద్దాం అసలు మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది. దీంట్లో మనకైతే ఒకటి టూల్ కిట్, ఒకటి మెడికల్ కిట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇవి మనకు ఎమర్జెన్సీ సమయంలో అయితే ఉపయోగపడుతుంది.
అండ్ వెనక గార్డ్ వచ్చేసి పూర్తిగా మెటల్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ గార్డు చూడడానికి అయితే చాలా బాగుంది. బండికి అయితే స్పెషల్ లుక్ అయితే వచ్చింది ఈ గార్డు వల్ల నేను చెప్తా. అండ్ ఇక్కడ ఉన్న ఫీచర్స్ గురించి ఒక్కసారి అయితే మనం చూద్దాం. ఒక్కసారి మనం ఇంకా బండిని ఆన్ చేసినట్లయితే మీరు ఒకసారి గమనించవచ్చు. సో ఇది వచ్చేసి మనకు మెయిన్గా మనం పోయే స్పీడ్ అయితే చూపిస్తుంది అండ్ ఓడోమీటర్ అనమాట. అండ్ ఇక్కడ చూడవచ్చు మనకి ఇక్కడ మనం తిరిగిన కిలోమీటర్స్ అనమాట. సో ఇక్కడైతే లెక్క కౌంట్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మనం ఆల్రెడీ పార్క్ చేసింది కాబట్టి బండి పార్క్ అని చూపిస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి బ్యాటరీ పర్సంటేజ్ అండ్ ఇక్కడ వచ్చేసి రేంజ్. ఇప్పటికిప్పుడు మనం పోతే ఇంకా 113 కిలోమీటర్లు అయితే వెళ్ళొచ్చు. అండ్ ఇది ట్రిప్ మీటరు. సో ఇది ఇక్కడ ఒక చిన్న వాచ్ క్లాక్ లాగా ఉంది. సో ఇది క్లాక్ అనుకుంటా. సో అలాగే ఇక్కడ మీరు తాళం చేయి చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఇది ఆన్, ఇది ఆఫ్, ఇదేమో డిక్కీ ఓపెన్ అనమాట. అంటే మీరు ఇక ఇలా లాంగ్ ప్రెస్ లోపలికి క్లిక్ చేస్తే మీకు ఏంటంటే మనకు సైడ్ లాక్ అయితే పడిపోతుంది ఇది. సో ఇక్కడ మీకు ఇక్కడ ఉన్న ఆప్షన్స్ ఒకసారి మీరు చూడండి. అండ్ ఇది వచ్చేసి స్టార్ట్ అనమాట. మనం బండి బయటికి తీసి రెండు బ్రేక్స్ క్లిక్ చేసిన తర్వాత ఈ బటన్ అయితే క్లిక్ చేయాలి. సో అప్పుడు మనకి ఇక్కడ ఎకో అని నార్మల్ మోడ్ కానీ చూపిస్తుంది. సో ఆ నార్మల్ మోడ్లో మనకి ఎంత మైలేజ్ వస్తుంది అనేది ఇక్కడ మనకైతే చూపిస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ బటన్ ఉంది కదా చిన్నది, ఇదేంటంటే మనకు మోడ్స్ చేంజ్ చేసుకునేది అనమాట. సో ఈ సైడ్ అంటే మనకు ఎకోలో వెళ్తుంది, అండ్ ఈ సైడ్ అంటే మనకు స్పోర్ట్స్లో వెళ్తుంది, అండ్ మధ్యలో ఉంటే మనకు నార్మల్లో వెళ్తుంది. అండ్ ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి క్రూజ్ కంట్రోల్. సో ఇక్కడ కానొస్తుంది కదా, ఇది క్రూజ్ కంట్రోల్ అనమాట. సో 20 కిలోమీటర్స్ మీరు స్పీడ్లో వెళ్ళిన 20 కిలోమీటర్స్ ఉన్న ఆఫ్టర్ అనమాట. సో 20 కిలోమీటర్లు దాటిన తర్వాత సో దీని ఇంట్లో క్లిక్ చేస్తే మీరు ఏ స్పీడ్లో ఉన్నారో ఆ స్పీడ్లో ఇది క్రూజ్ కంట్రోల్కి అయితే వెళ్ళిపోతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు ఇది రివర్స్. సో ఇది క్లిక్ చేసి యాక్సిలేటర్ కనుక మీరు ఇట్లా బ్యాక్ పార్ట్ ఇచ్చారు అనుకోండి, సో బండి ఆటోమేటిక్గా రివర్స్ అనేది వెళ్తుంది. అండ్ ఇక్కడ చూడండి, ఇవి లైట్స్ అనమాట. సో హై బీము, లో బీము చూడండి, ఈ హై బీమ్ లో బీమ్ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు సైడ్ ఇండికేటర్స్ అండ్ ఈ రెండు న్యూట్రల్ వచ్చేసి హారన్. అలాగే మనకు బండి అమ్మటి ఎక్స్ట్రా ఫిట్టింగ్తో ఈ రెండు మిర్రర్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ రెండు మిర్రర్స్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ నా ముందులో చేశారు, మీరు ఆల్రెడీ వీడియోలో చూసే ఉంటారు కదా. వాళ్ళు ఎక్కడైతే రెండు లైట్ రావాలనుకుంటే మీరు హై బీమ్లో పెట్టుకుంటే రెండు లైట్ వస్తాయి, లేకపోతే నార్మల్ వస్తే మీకు ఒకటే బీమ్ అయితే రావడం జరుగుతుంది. మీరు తాళం ఆన్లో పెట్టినప్పుడు లైట్ అనేది ఆటోమేటిక్గా ఆన్ అయిపోతుంది. అండ్ ఇక్కడ మీకు ఈ బ్రేక్స్ గురించి అయితే ఒక విషయం అయితే చెప్పాలి. ఈ కాంబినేషన్ బ్రేక్స్ అనమాట. సో సిబిఎస్సి అంటారు కదా, సో సిబిఎస్సి బ్రేక్స్ మనకి ఇంకా ఏదన్నా ఒక బ్రేక్ క్లిక్ చేసినా కూడా మీకు ఫ్రంట్ బ్యాక్ రెండు టూ సైడ్స్ బ్రేక్ అనేది అప్లై అయిపోతుంది.
సో ఫర్దర్గా రాబోయే వీడియోలలో బండి పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, సో యాక్చువల్గా దీని మైలేజ్ ఎక్కువలో ఎంత ఇస్తుంది అండ్ స్పోర్ట్స్లో ఎలా ఇస్తుంది, నార్మల్ మోడ్లో ఎలా ఇస్తుంది, అంటే మనకు డిస్ప్లేలో చూపించిన మైలేజ్ ఇస్తుందా లేదా ఊకే డిస్ప్లేలో మనకు ఈజీ అలా చూపిస్తుందా అనేది పూర్తిగా అయితే మనకైతే తెలియదు. అండ్ నేను తీసుకున్న కాబట్టి దీని మీద పూర్తి వీడియోలు అనేది రావడం జరుగుతుంది ఫర్దర్గా ఫ్యూచర్లో. సో కాబట్టి మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీరు ఫ్యూచర్లో బండి కొందాం అనుకుంటే సో నేను పెట్టబోయే వీడియోలు మీరు చూసినట్లయితే మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. అండ్ వీడియో అయితే ఇది. సో మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ సంచారి శివ.